ఆహా నారాయణ నారాయణ నారాయణ.
ఏం చేస్తాడవా?
హలో
దేవుడు ఆడకాతరు ఉండేది. అయ్యో కాదురా, పోతులప్పున్నాడా? ఏం చేస్తాడు రా? పోట కాదురా, పోతులప్పు ఉండేది ఈ పక్కరా. ఏదో ఫస్ట్ వచ్చినావు పార్కులో బాగుండాలని చెప్పి పూలారు మేద్దాం అనుకుంటే ఇట్లా ఇట్లా అంటే ఎప్పుడు పూలారు మేదా
ఇడు రేణుపోతు మగం నా కొడుకు. ఏమే
ఇక్కడ ఉన్నిలే ఉన్నిలే.
లే పక్కన పో, పూలు ఎత్తేస్తాను, ఎప్ప కాళ్ళు పట్టుకుంటున్నారేమో. వచ్చినారా? ఆహా నారాయణ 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 గోవా నారాయణ నారాయణ. అవునా చెరువుండే చేపల తెల్లలు చెక్కలు కోలాట్లే సూర్యుడు ఉండే కొంగనాథలే సూచన చెప్తా. సచ్చిరు నా కొడుకులు వస్తాంటారు. ఏం రేపు పోతులప్పుడు ఎత్తుకొస్తాంటారు, పొట్టాలు లేవే. ఆహా నారాయణ నారాయణ పులి స్టాప్. దా ఇట్లా పడింది అనుకో లారీలకు ఆ పక్క దూరుతావు. నారాయణ నా పులి స్టాప్. ఏం ప్యాషన్ నీ ప్యాషన్ తగనని బాగా వేసుకో సగ్గుడ్డ. అమ్మ వచ్చిందేమో ఈ పొద్దు కిమ్మిలి కిమ్మిలే. నారాయణ పులిస్ రే అడేసేయాలి ఊరికే ఏం చేయలే. చిన్న గుట్టు ఈ పొద్దు ఒక కేజీ తినేంటారు రేటు సెకండ్. నారాయణ నారాయణ పులిస్.
అవురా నారాయణ నారాయణ పునకలో బొచ్చు. నారాయణ నా పులి ఏటు పడిందంటే లేవు. నారాయణ నా పులి అబ్బా అట్లుండాల భయం. నారాయణ పులి
ఎన్ని దెబ్బలు నారాయణ పులుస్టాప్ నారాయణ పులుస్టాప్ అంటున్నావా?
ఏం నా ఇష్టం తగ్గేది నీ అవ్వ.
నారాయణకి పేరు ఈ ఊరు లోపల ఎత్తకూడదు.
ఏళ్ళు పెద్దప్ప
వానికి నాకు పెద్ద గలాట అయిపోయింది, వాని పేరు ఎత్తకూడదు.
పెద్ద గలాట పెద్ద గలాట.
పెద్ద గలాట పెద్ద గలాట.
ఏం వాడేనా మీ అక్కని దడుకునేదే? మేము నారాయణ అంటే మే
మా మా ఎక్కడని తోడుకొని మా ఇంటికాడ కుక్కనని తోడుకొని వాని పేరు ఎత్తద్దు, అనకూడదు,
మా నారాయణ అనకూడదు. అన్నలేవు నారాయణ
అనకూడదురా రే,
అన్నలే నారాయణ
అనకూడదురా.
సరే నారాయణ.
ఎంత రూపాయలు
నాకంతలు ఉంచించుకుంటే బుద్ధి రాదు.
అనద్దు మళ్ళా అనకూడదా?
నారాయణ వద్దు అన్నలేబో. ఆహా ఒరే మా నాయన మా నాయన
నారాయణ అంటే మీ నాయన అలరితాక
నారాయణ వద్దంటే మా నాయన అంటే మే
నారాయణ మా ఎక్కడ తోడిపోయేదాన్ని కాలం మీ నాయన పాటలు తీసుకొని పంపించేసి
క్వార్టర్ ఇచ్చింటావా? నారాయణ మా నాయన రెండు నాయనలు వద్దా?
ఇంకొకేలేదప్ప.
దీపకప్ప
రెండు నాయన అంటే ఇట్లా కాదురా, ఇట్లా
ఇంకెట్లా అట్లా నువ్వు బాత్రూమ్ అనుకుంటా. డ్రో ఇంకెట్లా
నీ మగమరా, నీ మగమ బాత్రూమ్కి ఇట్లని ఇట్లొంగితే బాత్రూమ్.
ఎహెస్వా చందు వేలకే మీ గోకించుకొచ్చినవే.
ఆహా,
నారాయణ మా నాయన ఈ పాట వద్దులే, My choice.
అసలు ఈ పాట వద్దు.
ఆహా కొల్లర్ కొల్లర్పేట మల్లూరు బెంగళూరు పేట కోలార్లో నేను పుడితే పల్లూరికి अच्छे गाना बहुत अच्छा है, कंटिन्यू. तुम చెట్లు పోడి మేక దాని మధ్య వాడు. ఏంది పొద్దుంకులు వట్ల కాదురా వట్ల కాదురా అప్ప
జాగ్రత్త అంతలో పెట్టేస్తా జాగ్రత్త.
పిచ్చిలు పిచ్చిలే. ఏం పొద్దుంకులు వట్ల కాదురా వట్ల కాదురంట.
ఏంది నువ్వు పడుతుండదా?
ఏమే అప్పుడే వచ్చాయి కానంటివే.
ఎంతలో పెట్టేస్తా? అప్పుడేం బాగానే ఉండి ఏంది పడింది నువ్వా?
కొల్లర్ కొల్లారుపేట
అది కాదు, నేను దాని తర్వాత పడింది, దాని తర్వాత.
మల్లూరు బెంగళూరు ఉండా ఎమ్మ ఇందిరాగాంధీ వస్తుంది కట్టెత్తుకొని.
నమస్కారం మా.
పద్దెనిమిది ఏళ్ళు నడుస్తుంది బాక్స్ కిందకే. ఏం రేటు పడిందా వంగి పిండి స్టైల్. రా యాడో తనకు ఉండో పద్దెనిమిది వరకు కదలద్దు. ఏమే
ఏ నారాయణ గారి పేరు ఎత్తని చెప్పినా మీలం ఇదే కోలారొద్దు నారాయణ వద్దు, ఏ కోలారొద్దు గీలారొద్దు ఏమొద్దు, ఏంది నువ్వు పడతావు మాట?
నారాయణ కాదు వచ్చే కానీ
అచ్చా అప్పుడే బాగానే ఉంది, ఇప్పుడు ఏంది పడతావు నువ్వు?
ఈ పోతుల రాజుని అక్కడ దొడుకోమండ్రా.
నమో నమః.
కలకం గట్టివారి పిల్లకి అంగులప్ప ఐదు రూపాయలు ఇచ్చి బొమ్మ పువ్వు ఎగరేయమన్నాడు.
సరే పదా ఇంకా.
మళ్ళా మళ్ళా చూద్దాం. అయ్యా అయ్య ముందరకు వచ్చేసి నువ్వు పదంగా. మళ్ళీ మళ్ళా మూడో రోజు లాస్ట్ రోజు ఏందో రవ్వ అర్థమవుతుంది మెట్ట కొట్టు.
పదా పదా అబద్ధాలు పదా.
అదేవిధంగా ఏమే
ఏయ్ ఏంది నువ్వు పాడింది?
నా వెంకటేష్ అన్నా చూన్నా
నువ్వు ఏంది నువ్వు పాడతాడదా?
కొల్లారు కొల్లారుపేట మల్లూరు బెంగళూరు
అది కాదు, దాని తర్వాత పడింది, దాని తర్వాత పడింది.
తుమ్మ చెట్లు తుమ్మ చెట్లు బోడు మేక దాన్ని మోతి నువ్వు
అది పాడరా. ఏంది నువ్వు పాడుతున్నది? నాకేం కరుద్దాం శివుడు ముందు నాకెక్క.
అచ్చే కదా ఓ రవ్వ నాకు ఎప్పుడో నాకు నీట్లున్నావే ఇంకెట్లా
అయ్యయ్యా వద్దప్పా. రే అట్ట కాదు, మాకు పట్టలేని గురువురా అండి.
ఇంకెట్లా పెద్దప్ప చెప్పు.
మేము పాడతా చూడు. ఆహా తుమ్మి చెట్లు బోడి మేక దానికి ఉంది పెద్ద తోక.
తాక నువ్వా
కాదు,
ఎన్ని అందరిందరు పడతారు ఈ పొద్దు కింద.
తుమ్మి చెట్లు బోడి మేక దానికి ఉంది పెద్ద తోక.
తుమ్మ చెట్లో బోడి మేక కుసోరా పంది నా కొడక. సొంతంగా నేను రాసుకోండి,
ఎవరు ఇది రాయలేదా?
సొంతం నేనే ఈ పొద్దు పొగులు నిద్ర మేలుకొని రాసిన. గీర్కుంటాడు నువ్వు ఈ పొద్దు రెయ్యి అంతా. ఆహా అదేవిధంగా మరి నేటి దినమున మహాభారతం పద్దెనిమిది రోజులు ముగించుకొని నేటి దినమున చివరి రోజని ఆ యొక్క పతివర్త శాస్త్రులు నాటకం ఏర్పాటు చేయాలండి. అదేవిధంగా ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చిన మా మదనపల్లి మండల వాస్తులకు మరి పేరు పేరున మా యొక్క వందనాలు తెలుపుకుంటూ మరి నేటి దినమున మహాపతివర్త సాహస నాటకం ఏర్పాటు చేసి ఉన్నారు. మా యొక్క హార్మోనిస్ట్ ఉంది కానీ డబులిస్ట్ ఉంది కానీ నోటి పలుకులంది కానీ కాళ్ళు గజ్జలు రెండు తప్పులు వచ్చినా మీ కన్నబిల్ల ఎలా క్షమిస్తారు అలా క్షమించాలని కోరుకుంటూ అందరూ ఒకసారి గోవింద నామస్మరణ మరీ మరీ కోరుకుంటున్నాం. ఆహా జై లక్ష్మీ రమణ గోవిందో, రాధికారమణ గోవిందో, పతివర్త సాతుల తిన్నమ్మ పాదమేకత గోవిందో, కది నరసింహస్వామి పాదమేకత గోవిందో. గోవిందులు పెట్టుకోండి అందరూ ఎవరు తీసుకోండి ఒకసారి గోవిందో. ఏమి ఇంతంత జంపుల టైం గోవిందులా అందరికి పెట్టు మెట్లతో కొడతారు బాబు. మండ మాత్రం యొక్క స్థానంకి వచ్చి నాయుడు వారు ఇచ్చేస్తున్నారు. కేవలం చిన్నారెడ్డికే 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 నాకే కాదు యాడో ఉండే చిన్నాయుడు జై ఇటుకొచ్చి కష్టపడినాను గుయ్యా. ఏ నాకు పెట్టి జయ్య చిన్నారెడ్డికే చిన్నారెడ్డికే ఎవరు లల్లేరా చిన్నారెడ్డికే వాడు ఒకటి చాలు రేపు పొద్దు చిన్నారెడ్డికే. అరే బలే బలే.